మూల మధుకర్ రెడ్డి గారు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఒక ఆరోపణ వచ్చింది, హత్యాయత్న ప్రయత్నం చేశాడు, ఒక నలుగురు వ్యక్తుల్ని తనపై ప్రలోభానికి గురి చేసి హత్య చేసే విధంగా ప్రేరేపించాడని చెప్పేసి కూడా మీ పార్టీ నుంచి కూడా ఆరోపిస్తున్నారు. ఏం చేస్తారు, ఏం చెప్తారు?
ఏం మరి అదైతే మీరు అనడమే తప్ప నేనైతే నా నా నోటీసులో అయితే అటువంటిది ఏం లేదు. అంత పెద్ద వ్యక్తి అయితే ఎవరు లేరు మరి ఇక్కడ.
కూడా పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదయ్యని చెప్పేసి కూడా నాయని శ్రీనివాస్ రెడ్డి గారు ఆరోపిస్తున్నారు.
నాయన శ్రీనివాసరెడ్డి పండ్ల కొట్టు కాడ గుమస్తాగా ఉంటాడు ఆయన.
మీ అధ్యక్షుడు అని చెప్పేసి కూడా నాయని శ్రీనివాస్ రెడ్డి గారు కూడా ఉన్నారు. అతను మీపై ఆరోపణలు చేశారు, తన పైన ఎఫ్ఐఆర్ మీ పైన ఏ ఫైవ్ కూడా ఎఫ్ఐఆర్లో నమోదు చేశారని చెప్పేసి కూడా ఆరోపిస్తున్నారు.
ఈ మధ్య నాకు తెలిసింది ఏంటంటే ఒక విషయం, ఈ గ్రామ శాఖ అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి మీరు అనేది, నాయన శ్రీనివాస్ అంటే బీజేపీ మండల అధ్యక్షుడు అనుకుంటున్నాను నేను. నాయన శ్రీనివాసరెడ్డి బయ్యారం గ్రామ శాఖ అధ్యక్షుడు.
గ్రామశాఖ అధ్యక్షుడు.
దాన్ని టౌన్ టౌన్ అంటారు, ఇది టౌన్ కాదు గ్రామ శాఖ. అయితే ఆ శ్రీనివాసరెడ్డిను ఇంకో కొంతమంది వ్యక్తులు ఆ ఒక నెల రోజుల క్రితం ఏదో ఇష్యూ అవుతుంది, పిల్లలు పిల్లలు దాంట్లో ఒక వర్గంకు ఈయన పోయిండు సపోర్ట్, కానీ ఎవరికైతే వ్యతిరేకంగా పోయిండో ఆ నాగరాజు అనే వ్యక్తి ఈయనకు ఆయన గొడవ అయిందని ఏదో గల్లాలు గల్లాలు పట్టుకున్నారని తెలిసింది. దాంట్లో కూడా మా పేర్లు ఉన్నాయని తెలిసింది. తెలిసిన తర్వాత మేము కూడా ఏం పోలీసు వారికి ఏం చెప్పినామంటే ఏది ఉంటే అది న్యాయబద్ధంగా చేయండి, అత్యాయత్నమా, ఇద్దరు వ్యక్తులు గల్లాలు గల్లాలు పట్టుకుని న్యూసెన్స్ చేసుకుర్రా, అలా మా ప్రమేయం ఉంటే చట్టప్రకారంగా చర్య తీసుకోమని చెప్పినాం.
గతంలో ఏవైతే మన మొక్కజొన్న సంచుల విషయంలో తనకు రావాల్సినటువంటి నాకు రావాలని చెప్పేసి కూడా వాట్సాప్ గ్రూపులలో పెట్టాను, దాని ఉద్దేశపరంగానే నాపై ఇలాంటి ఇబ్బందికరమైన ప్రయత్నాలు జరిగినాయని చెప్పేసి అంటున్నారు. ఏం చెప్తారు?
ఆయనకు రావాలన్నట్టు మొక్కజొన్న పైసలు తెలియ వస్తే మార్క్ఫెడ్ కదా మొక్కజొన్న డబ్బులు ఇచ్చేది. మార్క్ఫెడ్ వాళ్ళు మొక్కజొన్నలు కొన్నారు, డబ్బులు రావాల్సి ఉంటే మార్క్ఫెడే ఇస్తుంది, దాంట్లో చైర్మన్కో ఇంకోటికో సంబంధం ఏమి ఉండదు.
గతంలో కూడా మీరు పిఎస్ఎస్ సొసైటీ చైర్మన్గా ఉన్నారు కాబట్టి మీరు బాధ్యతగా వాళ్ళకి ఇప్పించినటువంటి బాధ్యత మీరు తీసుకోవాలనే ఉద్దేశంలోనే అడిగారని చెప్పేసి అంటున్నారు.
మేము మొక్కజొన్నలు గవర్నమెంట్ మార్క్ఫెడ్ ద్వారా పిఎస్సిఎస్లు పంపిన మాట వాస్తవం. చాలామంది రైతులకు గన్ని బ్యాగుల పైసలు పడ్డాయి. కొన్ని రిమార్క్స్ అని కొన్ని పేర్లు రిజెక్ట్ అయ్యి వచ్చినాయి మా దగ్గరికి. బ్యాంక్ అకౌంట్లు కరెక్ట్ లేవు, వీటిని కరెక్షన్ చేసి పంపమని వచ్చింది. మేము అన్ని వాట్సాప్ గ్రూపులల్లో మా డైరెక్టర్ల ద్వారా ఆయా రైతులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం, బాబు మీ బ్యాంక్ అకౌంట్ కరెక్ట్ లేక మీకు డబ్బులు పడతా లేదు, మీరు తెచ్చుకోండి అని చెప్పినాం. వచ్చినాయి వచ్చినట్టు మార్క్ఫెడ్ పంపుతాను మేము. దాదాపు పై అయిపోయినాయి. వాళ్ళు పెట్టింది ఎక్కడిది అంటే స్టార్టింగ్లో నలభై నాలుగు లక్షల రూపాయలు అనేది స్టార్టింగ్ది, చాలామందికి డబ్బులు పడ్డాయి. రాజకీయ దురుద్దేశంతో ఒకే పార్టీలో వండుకుంటూ, పార్టీలో ఉన్న ఆయన గ్రామ శాఖే కావచ్చు, మండల శాఖే కావచ్చు, ఇంక పెద్ద స్థాయి కావచ్చు, గౌరవించాల్సిందే మనం. కానీ పార్టీలో వండుకుంటూ పార్టీ ప్రజాప్రతినిధుల ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ దాని పెద్ద మేము తీసుకోలేదు. ఎందుకంటే జిల్లా పార్టీ చూసుకుంటుంది, ఎమ్మెల్యే గారు చూసుకుంటాడు. దాని దృష్టిలో పెట్టుకొని ఆయన మీద దాడి చేయించేంత ఏం లేదు ఆయనకు. ఆడ ఈడ బెల్ట్ షాపులు వెంబడి తిరుగుతాడు, గాయంతో మాకేముంటుంది? మా ఆయన ఆయన మీద గొడవ చేయించేంత లేదు మాకు. మేము రాజకీయ వైరుధ్యాలు ఉన్నాయి, రాజకీయ పెద్ద పెద్ద పార్టీలు ఉన్నాయి. పెడితే గిడితే మాకు ఆ రాజకీయ పార్టీలతోనే ఉంటుంది గొడవ. ఈ కూరగాయల దుకాణాల కాడ, పండ్ల దుకాణాల కాడ, బెల్ట్ షాపుల కాడ వాట్సాప్లో మెసేజ్లు పెడతాడు. నైట్ పన్నెండింటికి పదకొండు తర్వాత పెడతాడు తప్ప ఉదయం ఎనిమిది తొమ్మిది నుంచో ఆరు లోపు ఎనిమిది లోపు పెట్టాడు. అంటే నైట్ పదకొండు తర్వాత వాట్సాప్లో మెసేజ్ పెడితే మైండ్ ఎట్లుంటుంది అంటావు? ఏ ఏ స్థితిలో ఉంటే పెడతాడు? ఎవరి మీదనే పెట్టని. కాబట్టి ఆయన గురించి మాట్లాడాల్సిన అవసరమే లేదు. మా మాకు ఆయన మీద గొడవ చేయాల్సిన పని లేదు. మాది డెవలప్మెంట్ యాక్టివిటీస్, మాకు దానికే టైం సరిపోవట్లే. ఈ మధ్య యూరియా బీజేపీ గవర్నమెంట్ యూరియా ఇవ్వలే కేంద్రం. ఆ వచ్చిన యూరియానే రైతులు ఏమంటుండి సక్రమంగా అందేటట్టు దానికే మాకు టైం సరిపోవట్లేదు తప్ప ఇట్లాంటి చిల్లర పిల్లలతోటి అవారగా రోడ్ల ఎమ్మటి తిరిగేటోళ్ళతోని గొడవలు పడేంత లేదు మాకు. ఆ ఓకే
తెలుసు అంటున్నారు, మీరేం చెప్తారు ఏఫైగా?
అడిగిండ్రు, ఇట్లా ఇచ్చిర్రు పిటిషన్ మీ మీద వచ్చింది అంటే మంచిది, మేము ఎంక్వైరీ చేసి ఎంక్వైరీ లేదు తెలిస్తే అదని చెప్పిన. ఎంక్వైరీ లేదంటే అదే ఉంటుంది.
గణేష్, వెంకన్నబాబు జిల్లా న్యూస్.